నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఏఎస్పీ కార్యాలయం లొంగిపోయిన నిషేధిత మావోయిస్ట్ పార్టీ సభ్యులు. రేపటి నుంచి సీఎం జగన్ ఎన్నికల ప్రచారం. నేడు ఢిల్లీతో ముంబై, లక్నోతో రాజస్థాన్ ఢీ. నోటాకు ఎక్కువ ఓట్లు వస్తే ఏం చేస్తారు? ఈసీకి సుప్రీం నోటీస్. మాజీ ఎంపీ జగన్నాథం నామినేషన్ తిరస్కరణ. మణిపూర్లో మిలిటెంట్ల దాడి, ఇద్దరు సిఆర్పీఎఫ్ జవాన్ల మృతి. సీఎం పోస్టుకు కేజ్రీవాల్ రాజీనామా చేయకపోవడంపై హైకోర్టు కీలక వ్యాఖ్యలు. Tirumalaలో రద్దీ, దర్శనానికి 18 గంటలు. ఇకపై ఏటా 2 సార్లు సిబిఎస్ఈ పరీక్షలు. ఆర్వీ బాక్స్ క్రికెట్ జోన్ ప్రారంభోత్సవం, ముఖ్య అతిథులుగా పాల్గొన్న తుంగతుర్తి రవి, కాంగ్రెస్ నాయకులు. సుక్మా జిల్లా నెమలగూడ గ్రామానికి చెందిన నిషేధిత మావోయిస్ట్ పార్టీకి చెందిన ఒక మిలిషియా కమాండర్ డిఏకేఎంఎస్ అధ్యక్షురాలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీసులు ఎదుట స్వచ్ఛందంగా లొంగిపోయారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ చేపట్టిన ఆపరేషన్ చేయూత కార్యక్రమానికి ఆకర్షితులై గత కొంతకాలం నుండి సిపిఐ మావోయిస్ట్ పార్టీకి చెందిన ముఖ్య నాయకులు, దళ సభ్యులు భద్రాద్రి కొత్తగూడెం పోలీసులు ఎదుట స్వచ్ఛందంగా లొంగిపోతున్నారు. ఈ నెల 28 నుంచి సీఎం జగన్ ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. అనంతరం జిల్లా తాడిపత్రి నుంచి ప్రచార సభలను ప్రారంభించనున్నారు. అదే రోజు తిరుపతి జిల్లా వెంకటగిరి, నెల్లూరు జిల్లా కందుకూరులో జరగనున్న బహిరంగ సభల్లో జగన్ ప్రసంగిస్తారు. ప్రతిరోజు 3 నియోజకవర్గాల్లో సభలు జరుగుతాయి. కాగా రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్ చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర ఈ నెల 25వ తేదీతో ముగిసిన సంగతి తెలిసిందే. ఐపీఎల్ 2024లో నేడు 2 మ్యాచ్లు జరగనున్నాయి. మధ్యాహ్నం 3:30 ఢిల్లీ వేదికగా ముంబై ఇండియన్స్, ఢిల్లీ క్యాపిటల్స్ తలపడనున్నాయి. రాత్రి 7:30 లక్నో వేదికగా ఎల్ఎస్జీ, ఆర్ఆర్ మధ్య మ్యాచ్ జరగనుంది. ఇప్పటి వరకు డీసీ, ఎంఐ మధ్య జరిగిన మ్యాచ్లో ఎంఐ 19, డీసీ 15 గెలిచాయి. ఆర్ఆర్, ఎల్ఎస్జీ 4 సార్లు తలపడగా 3 మ్యాచ్ల్లో రాజస్థాన్, ఒక మ్యాచ్లో లక్నో విజయం సాధించాయి. ఎన్నికల్లో అభ్యర్థుల కన్నా నోటాకు అధికంగా ఓట్లు వస్తే మళ్లీ పోలింగ్ నిర్వహించాలని సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైంది. నోటా కంటే తక్కువ ఓట్లు పొందిన అభ్యర్థులు 5 ఏళ్లు ఏ ఎన్నికల్లోనూ పోటీ చేయకుండా నిబంధనలు రూపొందించాలని కోరారు. దీనిపై సమాధానం చెప్పాలంటూ ఈసీకి సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చింది. ప్రస్తుతం నోటాకు ఎక్కువ ఓట్లు వచ్చినా ప్రయోజనం లేదు. మెజార్టీ ఓట్లు సాధించిన వ్యక్తిని విజేతగా ప్రకటిస్తారు. నాగర్ కర్నూలు మాజీ ఎంపీ మందా జగన్నాథంకు షాక్ తగిలింది. బీఎస్పీ తరపున ఆయన దాఖలు చేసిన నామినేషన్ను ఎన్నికల రిటర్నింగ్ అధికారి తిరస్కరించారు. గడువు ముగిసేలోపా బీఫామ్ సమర్పించకపోవడంతోనే తిరస్కరించినట్లుగా చెప్పారు. నాగర్ కర్నూలు టికెట్ దక్కకపోవడంతో ఆయన ఇటీవల కాంగ్రెస్ కు రాజీనామా చేసి బీఎస్పీలో చేరారు. జగన్నాథం 4 సార్లు ఎంపీగా గెలిచారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది, 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది.
Back to news. మణిపూర్లో మరోసారి హింసాత్మక పరిస్థితులు నెలకొన్నాయి. శనివారం తెల్లవారుజామున బిష్ణుపూర్ జిల్లాలోని నరసేన్ ప్రాంతంలో కుకీ మిలిటెంట్లు జరిపిన దాడిలో ఇద్దరు సిఆర్పీఎఫ్ జవాన్లు మరణించగా మరో నలుగురు సైనికులు తీవ్రంగా గాయపడ్డారు. కుకీ కమ్యూనిటీకి చెందిన మిలిటెంట్లు అర్ధరాత్రి 12:45 నుంచి 2:15 వరకు మధ్య కొండపై నుంచి కాల్పులు జరిపినట్లుగా మణిపూర్ పోలీసులు వెల్లడించారు. మిలిటెంట్ బాంబులు కూడా విసిరినట్లుగా తెలిపారు. గత నెల రోజులుగా జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న అరవింద్ కేజ్రీవాల్ సీఎం పదవికి రాజీనామా చేయకపోవడంపై ఢిల్లీ హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. కేజ్రీవాల్ కు జాతీయ ప్రయోజనాల కంటే వ్యక్తిగత ప్రయోజనాలే ముఖ్యమని అనిపిస్తుందని న్యాయస్థానం పేర్కొంది. ఢిల్లీలోని ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వానికి మొత్తం ఆసక్తి అధికారంపైనే ఉందని తెలిపింది. ఢిల్లీలోని మున్సిపల్ కార్పొరేషన్ పాఠశాలలో విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, యూనిఫామ్లు అందుబాటులో లేవంటూ దాఖలైన పిటిషన్ను విచారించే క్రమంలో ఢిల్లీ హైకోర్టు ఈ వ్యాఖ్యలు చేసింది. తిరుమలలో భక్తుల రద్దీ పెరిగింది. టోకెన్ లేని భక్తుల శ్రీవారి సర్వదర్శనానికి 18 గంటల సమయం పడుతుంది. 31 కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. నిన్న 57,909 మంది స్వామివారిని దర్శించుకున్నారు.
హుండీకి 3.81 కోట్ల రూపాయల ఆదాయం సమకూరింది. Central Board of Secondary Education board పరీక్షలు ప్రతి ఏటా రెండుసార్లు నిర్వహించడానికి రంగం సిద్ధమవుతుంది. 2025-26 విద్యా సంవత్సరం నుంచి బోర్డు పరీక్షలు రెండుసార్లు నిర్వహించడానికి ఏర్పాటు చేయాలని కేంద్ర విద్యాశాఖ సిబిఎస్ఈకి సూచించింది. సిబిఎస్ఈలో సెమిస్టర్ విధానం ప్రవేశపెట్టే ఆలోచన లేదని అధికార వర్గాలు స్పష్టం చేశాయి. ప్రతి సంవత్సరం రెండుసార్లు బోర్డు పరీక్ష నిర్వహణపై కేంద్ర విద్యాశాఖ, సిబిఎస్ఈ అధికారులు వచ్చే నెలలో స్కూల్ ప్రిన్సిపల్తో సమావేశం కానున్నట్లుగా తెలిసింది. పీర్జాదిగూడెం మున్సిపల్ కార్పొరేషన్ 3 డివిజన్ పరిధిలోని సాయిప్రియ కాలనీలో ఆర్వీ బాక్స్ క్రికెట్ స్టేడియం ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పీర్జాదిగూడెం మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు తుంగతుర్తి రవి, మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి కుమార్తె, ఇద్దరు కాంగ్రెస్ నాయకులు పాల్గొని నిర్వాహకులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ముఖ్య నేతలు మాట్లాడుతూ కాంక్రీట్ జంగల్గా మారిన నేటి పట్టణాల్లో యువకులకు క్రీడా స్థలాలు కరువయ్యాయని, ఇలాంటి బాక్స్ క్రికెట్ స్టేడియాలు యువతకు ఆనందంతో పాటు ఆరోగ్యాన్ని ఇస్తాయని, ఔత్సాహిక క్రికెటర్లకు బాక్స్ క్రికెట్ స్టేడియాలు ఎంతో దోహదపడతాయని తుంగతుర్తి రవి తెలుపుతూ నిర్వాహకులకు శుభాకాంక్షలు తెలిపారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఏఎస్పీ కార్యాలయం లొంగిపోయిన నిషేధిత మావోయిస్ట్ పార్టీ సభ్యులు. రేపటి నుంచి సీఎం జగన్ ఎన్నికల ప్రచారం. నేడు ఢిల్లీతో ముంబై, లక్నోతో రాజస్థాన్ ఢీ. నోటాకు ఎక్కువ ఓట్లు వస్తే ఏం చేస్తారు? ఈసీకి సుప్రీం నోటీస్. మాజీ ఎంపీ జగన్నాథం నామినేషన్ తిరస్కరణ. మణిపూర్లో మిలిటెంట్ల దాడి, ఇద్దరు సిఆర్పీఎఫ్ జవాన్ల మృతి. సీఎం పోస్టుకు కేజ్రీవాల్ రాజీనామా చేయకపోవడంపై హైకోర్టు కీలక వ్యాఖ్యలు. Tirumalaలో రద్దీ, దర్శనానికి 18 గంటలు. ఇకపై ఏటా రెండుసార్లు సిబిఎస్ఈ పరీక్షలు. ఆర్వీ బాక్స్ క్రికెట్ జోన్ ప్రారంభోత్సవం ముఖ్య అతిథులుగా పాల్గొన్న తుంగతుర్తి రవి, కాంగ్రెస్ నాయకులు. ఇవి వాళ్ళ bulletin updates. Keep watching News Watch.